క్వశ్చన్ అనమాట. క్వశ్చన్ ఏంటంటే, ఈ రోజు పెళ్లి చూపులో పెళ్లి కూతుర్ని ఒక క్వశ్చన్ అడగాలి. ఏం క్వశ్చన్ అడుగుతారు?
వర్జినా కాదని అడుగుతాను.
అవునా?
అది
నువ్వు నన్ను ఎలా చూసుకుంటావు లైఫ్ లో?
గోల తీరిపోద్ది తర్వాత.
అడిగే క్వశ్చన్స్ యూపీఎస్సీ లెవెల్లో ఉంటాయి. So
Hi friends, welcome back to our channel prank boy Aravind. This is Aravind. కానీ ఈరోజు ఒక క్రేజీ క్వశ్చన్ అయితే మీ ముందుకు వస్తున్న క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీకు పెళ్లి చూపులు జరిగితే మీరు పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురు ఏం క్వశ్చన్ అడుగుతారు, అదే మీరు పెళ్లి కూతురు అయితే పెళ్లి కొడుకుని ఏం క్వశ్చన్ అడుగుతారని క్రేజీ క్రేజీ ఆన్సర్స్ వచ్చినాయి. మీరు కూడా ఇప్పుడు మీకు పెళ్లి చూపులు జరిగితే పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతురుని కానీ ఏం క్వశ్చన్ అడుగుతారో కామెంట్ చేయండి. ఇంకా తెలుసు కదా, వీడియో చూసే ముందు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మనం 4K దగ్గరలో ఉన్నాం, మీ సపోర్ట్ అయితే కావాలి. ఇంకెందుకు late, let's watch our video.
Okay.
Hi bro, నేను ప్రాంక్ బాయ్ అరవింద్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. క్వశ్చన్ అనమాట, ఇప్పుడు నీకు పెళ్లి చూపులు అనమాట, పెళ్లి కూతురు ఇంట్లో ఉన్నా, పెళ్లి కూతుర్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటా, ఏం అడుగుతావు?
పెళ్లి తనకి ఇష్టమై చేసుకుంటుందా లేదా పేరెంట్స్ ప్రెజర్ పెట్టి చేసుకుంటుందా లేదా అడుగుతాను అంతే.
ఏం చెప్పావురా?
ఇంకేం అడగను.
అంతేనా?
అదొక క్వశ్చన్ అడిగి చాలు, ఇంకా
ఇంకంతకు మించి ఇంకేమైనా ఉన్నాయా?
ఏం అడగసరం లేదు.
ఓకే, మీరు బ్రో?
ఇప్పటి వరకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని అడిగి.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మీరు బ్రో?
నేనేం అడగలేను, నేనేం అడగలేను.
Intelligent fellow.
సరే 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 బ్రో. యాక్చువల్గా అదే ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉంటుంది కదా, మనోడు చెప్పింది ఒక పాయింట్, నువ్వు చెప్పింది ఒకటి. ముందు అమ్మాయి ఇష్టాన్ని తెలుసుకుంటే మనకు క్లారిటీ ఉంటది, నెక్స్ట్ ఎలా ఉండాలి.
ఇష్టమై కొన్ని ప్రెజర్ మీద చేసుకుంటే మనం గోల తీరిపోద్ది తర్వాత, గోల తీరిపోద్ది తర్వాత. ఆ అమ్మకి ఇష్టమై చేసుకుని మనం ఎలాగున్నా కొంచెం భరించే ఛాన్స్ ఉంది, మనం బాగా చూసుకోవచ్చు. అది కొంచెం.
హాయ్ బ్రో, నేను ప్రాంక్ బాయ్ అరవింద్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. క్వశ్చన్ అనమాట. క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు నీకు పెళ్లి చూపులు, నీ ఎదురు పెళ్లి కూతురు ఉంది, పెళ్లి కూతురు నువ్వు క్వశ్చన్ అడగాలి, ఏం క్వశ్చన్ అడుగుతావు?
అది ఒరిజినల్ కాదని అడుగుతా.
మళ్ళీ చెప్పు.
ఒరిజినల్ కాదని అడుగుతారా?
అవునా?
ఒరిజినల్ కాదని అడుగుతారా?
అవునా?
అది పక్కా కామనే కదా, అడగాలి తప్పదు మరి, మన సేఫ్టీ మన ముఖ్యం.
డైరెక్ట్ గా అడిగేస్తావా?
మరి మనం వచ్చినగా ఉండి వాళ్ళ కోసం కష్టపడి ఉంటే వచ్చినగా మరి వాళ్ళు ఉండాలి కదా నీట్గా.
అమ్మాయి కూడా సేమ్ క్వశ్చన్ నిన్న అడిగితే
వచ్చిన అంటాం మరి, చేసినా వచ్చిన అనాలి మరి, తప్పదు.
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం
హాయ్ అన్న, నేను ప్రాంక్ బాయ్ అరవింద్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాను. మీరు మ్యారీడా?
మ్యారీడ్ అండి.
అయితే పెళ్లి చేసుకోవడానికి వెళ్ళినప్పుడు, పెళ్లి చూపులప్పుడు మీ మిస్సెస్ ని ఏమైనా క్వశ్చన్ అడిగారా?
క్వశ్చన్ ఏం అడగలేదు.
ఏం అడగలేదు?
ఏం అడగలేదు. మా పెద్దవాళ్ళు ఏమంటే పిల్ల మంచిది, పంట వరకు వస్తే
అంతే, ఇంకే
ఓకే.
కట్నాలు కట్నాలు ఇంకేం లేవు.
ఇంకేం లేదు.
10,000 20,000 అంతేనండి.
కట్నాలు కూడా
20 సంవత్సరాలు అయిందండి పెళ్ళి అవి.
లేదు అప్పట్లో మాకు అమ్మాయి అందం కూడా లేదు, పని పాటలు తెలిసి ఉండాలి, అమ్మాయి మంచిదై ఉండాలి
అంతే.
ఇప్పుడు
నలుగురిలో కలిసిపోవాలి, కుటుంబం పెద్ద అనుకుని అంత ఎవరిని ఎలా పిలవాలి, ఎవరు బాధ్యత తీసుకోవాలి అంతా ఇప్పుడు ఒక పెద్ద ఇచ్చేలాగా.
ఇప్పుడు అడిగితే ఒక్కొక్కడు ఒకలా చెప్తున్నాడు అన్న, మా జనరేషన్.
ఇప్పుడు ఏముంది,
ఎలా ఉందంటే ఇంకా అమ్మాయి బాగుండాలి, అమ్మాయి నచ్చాలి, గొడవలు గొడవలు అన్ని మామూలు. ఇంకా
అబ్బాయి కూడా బాగుండాలి కదా, ఎవరికి రీజన్ వాళ్ళకి ఉంటది.
అది అది హాయ్ బ్రో అనమాట. క్వశ్చన్ ఏంటంటే, సపోజ్ ఈ రోజే పెళ్లి చూపులో పెళ్లి కూతుర్ని ఒక క్వశ్చన్ అడగాలి, ఏం క్వశ్చన్ అడుగుతారు?
నువ్వు నన్ను ఎలా చూసుకుంటావు లైఫ్ లో? నువ్వు నన్ను ఎలా చూసుకుంటావు లైఫ్ లో?
అదొకటేనా?
అడుగుతాం. అంటే ఇంకోటి అడిగితే లాగితే అందరు కదన్నా, అందుకని ఇంకోటి అడిగితే లాగితే అందరు కదన్నా, అందుకే.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఇంకా నేను చెప్పి అక్కడ ఆపేస్తాం మనం యాక్చువల్లీ. సో అక్కడ దాకా ముందుకెళ్ళి తెన్నించుకోవాలి లేదు కాబట్టి అక్కడ ఆపేస్తాం మేము.
అది ఇంకా ఇంకేమన్నా?
ఇంకా అంటే రేపొద్దున పెళ్ళి అయ్యాక మన పేరెంట్స్ని ఎలా చూసుకుంటావు ఎలా అని చెప్పి అడుగుతూ ఉంటాం మనం క్యాజువల్ గా. సో అలా అడుగుతాం. సో అటు నుంచి వచ్చే ఆన్సర్ బట్టి మనం చెప్తాం అన్నమాట.
అంటే ఇంకా చాలా మంది ఏంటంటే లవ్ స్టోరీస్ ఏమైనా ఉన్నాయా అలా టైంలో?
అలా అడిగితే మళ్ళీ అంటే మన కింద మనం పెట్టుకున్నట్టు ఉంటుంది కాబట్టి, మన కింద మనం పెట్టుకున్నట్టు ఉంటుంది కాబట్టి.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అంటే మనకు కూడా లవ్ స్టోరీస్ ఉన్నప్పుడు అడగకూడదంట.
అది చాలా అంటే ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే అలా అడిగామో మనం ఒక్క క్వశ్చన్ అడుగుతాం, బట్ మన లేడీస్ కోసం మనకు బాగా తెలుసు. మనం ఒకటి 100 అడుగుతారు వాళ్ళు, ఒకటి 100 అడుగుతారు వాళ్ళు.
ఆడు మగాడ్రా.
సో మనకు ఆ డేరింగ్ ఉంటేనే అది మనం అడగాలి.
అది అడగాలి.
ఎందుకంటే వాళ్ళు అడిగే క్వశ్చన్స్ యూపీఎస్సీ లెవెల్లో ఉంటాయి. సో క్వశ్చన్స్ యూపీఎస్సీ లెవెల్లో ఉంటాయి. సో మేడం సార్ మేడం అంతే, అక్కడ తాగబట్టి చాలా బెటర్. సార్ మేడం అంతే.
హాయ్ అండి, క్వశ్చన్ అనమాట. క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీకు పెళ్లి చూపులు జరిగితే పెళ్లి కొడుకుని ఏం క్వశ్చన్ అడుగుతారు?
ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ అంటే ఎంత ఎర్న్ చేస్తున్నారని అడుగుతాను నేనైతే ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అయినా ఏదైనా చాలా కాస్ట్ గా ఉంది, చాలా కాస్ట్. ఇప్పుడు ఒక ఎల్కేజీ యూకేజీకే చాలా కాస్ట్. ఇప్పుడు ఏంటంటే ఈక్వాలిటీ అని వచ్చేసి నువ్వెంత సంపాదిస్తున్నావు నేనెంత సంపాదిస్తున్నాను అనే ఉంది. సో నాకన్నా ఎక్కువ ఏం ఎర్న్ చేయక్కర్లేదు, కానీ తనకంటూ తన ఫైనాన్షియల్ ఇండిపెండెన్సీ అనేది ఉండాలి కదా. ప్లస్ క్యారెక్టర్ ఏంటి అసలు అంటే పెళ్లి చూపులు అనగానే పెళ్ళి అయితే వెంటనే ఎవరు చేసేసుకోరు. సో మీ ఇద్దరు ఇద్దరు గురించి తెలుసుకున్న తర్వాత ఏదైనా స్టెప్ తీసుకోవాలి.
Fantastic, super, mind blowing, unbelievable.
Sir
దింపేసుకోండి.
Hi bro, నేను ప్రాంక్ బాయ్ ఉందని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. క్వశ్చన్ అనమాట, ఇప్పుడు మీకు పెళ్లి చూపులు జరుగుతుంది, మీ ఎదురే పెళ్లి కూతురు ఉంది, ఒక క్వశ్చన్ అడగాలి, ఏం అడుగుతారు?
నేనంటే ఇష్టమైన అని అడుగుతాను.
అవునా? ఇంకేమైనా అడగడానికి ఏమైనా ఛాన్స్ ఉందా?
ఈ జనరేషన్ అమ్మాయిలు అయితే are you virgin అని అడుగుతాను. Are you virgin అని అడుగుతాను.
ఏదో తేడాగా ఉందంటే
డైరెక్ట్ గా అమ్మాయిని డైరెక్ట్ గా
అడుగుతాను. డైరెక్ట్ గా అడుగుతాం అంతే. ఇంకా
అమ్మాయి గొడవ అయిపోద్దేమో అప్పుడు.
అంటే పంపిస్తారు కానీ పక్క వెళ్ళి ఒక 5 నిమిషాలు మాట్లాడకుండా అప్పుడు అడుగుతాను నేను are you virgin అనేసి అంతే.
అమ్మాయి కూడా గబక్కన తిరిగి అదే అడిగితే
అడిగితే నేను వచ్చిన అని చెప్తాను.
అది మన నిజాయితీగా ఉన్నప్పుడు అడగచ్చు, ప్రాబ్లం ఏముంది. అమ్మాయి నిజాయితీ అయితే చెప్పేసింది.
అమ్మాయి ఆలోచించిందనుకో అర్థమైపోతుంది మనకి, ఆలోచించిందనుకో అర్థమైపోతుంది మనకి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఓకే, ఆన్సర్ చెప్పొద్దులే, అర్థమైపోయింది నాకు.
ఓకే బ్రో, మీరేమనుకుంటున్నారు?
నీ పాస్ట్ ఏమైనా ఉందో చెప్పు, నేను మర్చిపోతుంటే మర్చిపోలేదంటే ఇప్పుడే ఆపేసే మొత్తం అని చెప్తా.
పాస్ట్ ఏమైనా ఉంటే పాస్ట్ వాడితే వెళ్ళిపో, లేకపోతే మర్చిపోతే నాతో పాటు
వచ్చేసే, అది చెప్తాను, ఇంకేం లేదు.
ఇంకేమన్నా మీరు బ్రో?
నేను మీకు నచ్చానా, నా నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంతే.
మీరు ఇంకా లవ్ లో గట్రా
అవేం అడగ, అది చెప్తారు కదా, చెప్పిన దాన్ని బట్టి చూద్దాం.
ఓకేలే, ఒక్కొక్కరిది ఒక థాట్. సరే,
ఇంకోటి మీరేం అడుగుతారు?
నేనైతే అందరు అడిగారు, నేనైతే ఒకటే అడుగుతా. పాస్ట్ లో ప్రతి ఒక్కరికి లవ్ స్టోరీస్ కానీ ఏమైనా ఉంటాయి. ఒక అమ్మాయి ఉందంటే 10th, inter, degree, at least ఈ డిగ్రీ దాకా, ఇంజనీర్ దాకా చదువుతారు. 10th లో ఒకడు, ఇంటర్లో ఇద్దరు, డిగ్రీలో ముగ్గురు, అట్లీస్ట్ ఒక 10 మంది లవ్ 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 అని కామన్ గా ఉంటారు. కానీ ఈ జనరేషన్ అది కామన్. అయి మాట్లాడి మెసేజ్లు కాల్స్ ఇవన్నీ ఓకే, కానీ ఫిజికల్ గా అవ్వకుండా ఉంటే చాలు అని పాయింట్ తప్పితే ఇంకేం ఉండదు. అదే అడుగుతా నేనైతే. ఎనీవే హాయ్ చెప్పండి. ఎనీవే ఛానల్ పేరు హాయ్ చెప్పరు. ఛానల్ పేరు హాయ్ చెప్పండి. ఛానల్ పేరు వచ్చేసరికి ఎనీవే హాయ్ చెప్పరు.
Hi bro.
Channel పేరు వచ్చేసరికి ప్రాంక్ పేరు. ఎనీవే హాయ్ చెప్పండి బ్రో. ఛానల్ పేరు సరే హాయ్ చెప్పండి. Say hi to channel వచ్చేసరికి ప్రాంక్.